నేషనల్ అవార్డ్స్ కాకుండా నంది అవార్డు, నేషనల్ PUP, SIIMA awards, ఒక అవార్డు అని కాదు. So Miss Priya Hegde, our regular brand ambassador and at the same time the highest supporter to Shreya. So hearty welcome, hearty welcome, madam. We are all just, we have been awaiting for your arrival.
Oh my God, నేను కూడా చాలా పెద్ద సర్కస్ చేసి వచ్చాను.
Welcome, welcome, ma'am. ఇంటికి వెళ్ళి, గడప గడపకు వెళ్ళి, ఇదే వరంగల్లో ప్రతి ఇంట్లోకి వెళ్ళి కస్టమర్లను తీసుకొచ్చి 15 ప్లాట్లు బుక్ చేయడం జరిగింది. చాలా మంది యోధాన యోధులు, ధీరులు, 30 సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళు మార్కెట్ లేదు, మాతో కాదు అని నిద్రపోతున్న వేళ, సో ఆయన ఒక సింహంలాగా ఎక్కడో మేడిపల్లి, వరంగల్, హైదరాబాద్ ఉన్నటువంటి వ్యక్తి వరంగల్కి వచ్చి 3 రోజుల్లో 15 ప్లాట్లు బుక్ చేసినటువంటి వ్యక్తి వీరారెడ్డి గారు. Hats off to. అలాంటి వ్యక్తులే స్ఫూర్తి ప్రదాయకంగా ఉంటారు. ఇంటికి వెళ్ళి, గడప గడపకు వెళ్ళి, ఇదే వరంగల్లో ప్రతి ఇంట్లోకి వెళ్ళి కస్టమర్లను తీసుకొచ్చి 15 ప్లాట్లు బుక్ చేయడం జరిగింది. చాలా మంది యోధాన యోధులు, ధీరులు, 30 సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళు మార్కెట్ లేదు, మాతో కాదు అని నిద్రపోతున్న వేళ, సో ఆయన ఒక సింహంలాగా ఎక్కడో మేడిపల్లి, వరంగల్, హైదరాబాద్ ఉన్నటువంటి వ్యక్తి వరంగల్కి వచ్చి 3 రోజుల్లో 15 ప్లాట్లు బుక్ చేసినటువంటి వ్యక్తి వీరారెడ్డి గారు. Hats off to. అలాంటి వ్యక్తులే స్ఫూర్తి ప్రదాయకంగా ఉంటారు.
మనం మాట్లాడుతుంటాము. సో ఇప్పుడు I will ask two questions. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎంతమందికి ఆధార్ కార్డు చేయొద్దండి. ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరూ చేయొద్దండి. ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరూ చేయొద్దండి. Almost 100% Aadhaar card. Okay, done. ఎంతమందికి ఓటర్ కార్డు చేయొద్దండి పైన. ఓటర్ కార్డు ఉన్న వాళ్ళందరూ, వెరీ గుడ్. ఎంతమందికి పాన్ కార్డు చేయొద్దండి పైన, వెరీ గుడ్. మరి ఎంతమందికి ఈ భూమి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది చేతండి పైకి ఎత్తండి. డాక్యుమెంట్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, భూమి కానీ పొలం కానీ ప్లాట్ కానీ. So not even 50%. So this is what happening here. యాక్చువల్గా 70 సంవత్సరాల క్రితము మహాత్మా గాంధీ ఏం చెప్పారంటే, "Every Indian deserves a property." భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరి పేరుతో ఈ భూమి పత్రము రిజిస్ట్రేషన్ ఉండాలా. టిల్ 70 సంవత్సరాలు అయినా కానీ సరే, ఇంకా 50% ఆఫ్ the పీపుల్కి వాళ్ళ సొంత పేరుతో భూమి లేదు. ఏ విధంగా ఆధార్ కార్డు ఉందో, పాన్ కార్డు ఉందో ఎన్నో, అలాగే మనతో పాటు భూమి 10 అంకణాల, 20 అంకణాల, 30 అంకణాల, ఎకరాన, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉండాలా, ఉండి తీరాలా.
సో ఇన్ని రోజులు కొనకపోతే నో ప్రాబ్లం, దాన్ని వదిలేస్తాం. ఈ రోజు నుంచి ప్రారంభించి సంవత్సరం లోపల 2025 డిసెంబర్ 31 నాటికి మనందరి పేరుతో ఒక డాక్యుమెంట్ ఉంటే, ఒక డాక్యుమెంట్ అంటే అది ఒక రిజిస్ట్రేషన్ ప్లాట్ కాదు, అది ఒక కుటుంబానికి భరోసా, ఒక కుటుంబానికి భద్రత, ఒక కుటుంబానికి తల్లిదండ్రులు ఎంతో అలాగా భూమి కూడా మన బిడ్డల గురించి ఆలోచిస్తూ నిద్రదినం పెరుగుతుంటుంది. ఈ భూమికి మల్టిప్లై చేసే లక్షణం ఉంటుంది. కేవలం ఒక విత్తనాన్ని వేస్తే అది 100 విత్తనాలు ఎలా డెవలప్ అవుతుందో, నువ్వు ఈరోజు 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు పెట్టే భూమి ఏదైతే ఉందో అది నీకు రేపొద్దున 30 లక్షలు, 40 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలుగా మల్టిప్లై అవుతూ ఉంటుంది. మల్టిప్లై చేసే లక్షణం భూమికి ఉంటుంది. ఒకటి మాత్రం చెప్తాను, ఈ భారతదేశంలో 50 కోట్ల జనాభా ఉన్నారు ఒకప్పుడు, అప్పుడు ఇదే భూమి. ఈ భారతదేశంలో 100 కోట్ల జనాభా అయినారు, అదే భూమి. ఈరోజు 150 కోట్లు అయినారు, అదే భూమి ఉంది. సో మనుషులు పెరుగుతూ ఉన్నారు, భూమి మాత్రం పెరగడం లేదు. సో ఉన్న భూమిని ఎంత ఎక్కువ సొంత తెచ్చుకుంటే అది మనకు, మన భావితరాలకి, మన బిడ్డలకి ఎంత భరోసా ఇస్తుంది.
ఎత్తు ఎంత అండి? హైట్ ఎంత?
5'7" sir.
5'7?
5'8, near to 5'8. చెప్తే ఇక్కడ ఛాన్స్ దొరకదని 5'7.
5'7, 5'8. అసలు మీరు అంత ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నా.
ఓకే, సో చాలా పెద్ద మాటలు చెప్పారు sir. I don't know how to react, and sir మాట్లాడాక మైక్ ఇస్తే నాకు నిజంగా షివరింగ్ అవుతుంది, ఏం మాట్లాడేది అర్థం కావట్లేదు. So first of all, thank you so much అందరు ఈ ప్రోగ్రామ్కి వచ్చి ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్గా చేసినందుకు. వచ్చిన శ్రేయ కస్టమర్స్కి, శ్రేయ అసోసియేట్స్కి, ఇక్కడే ఉన్న లోకలైట్స్కి అందరికీ thank you so much. And stage మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ నా నమస్కారం. And sir, it is my honour to share a stage with you. అంటే I swear నాకు వర్డ్స్ రావట్లేదు ఏం మాట్లాడాలని. అండ్ ఈ ఆపర్చునిటీ నాకు శ్రేయ ద్వారా వచ్చినందుకు I'm really, really, really thankful to Shreya. So I don't know how to start. నా జర్నీ శ్రేయతో పాటు 2023 మార్చ్ 5thకి జరిగింది. సో ఫస్ట్ హైదరాబాద్ ఆఫీస్ లాంచ్కి నేను వెళ్ళాను. సో అక్కడి నుంచి స్టార్ట్ అయిన జర్నీ ఇప్పటి వరకు కంటిన్యూస్గా అవుతూనే ఉంది. And this is the only organization I think I have worked continuously 2 years, and I'm very grateful for that. కానీ నాకు ఫస్ట్ హైదరాబాద్ ఈవెంట్కి వచ్చినప్పుడు జస్ట్ జనరల్గా ఏదో ఒక through someone I got a call, there is one launch event అని. నేను ఏదో జస్ట్ నార్మల్ రియల్, ఎందుకంటే నాకు రియల్ ఎస్టేట్ మీద నిజంగా అంత పాజిటివ్ ఒపీనియన్ లేదు, ఉండేది కాదు అప్పుడు. So I just went just like that, వెళ్ళాను, లాంచ్ చేశాను, వచ్చేసాను. కానీ మళ్ళీ నాకు after a week, after one month I guess, I got another call from Nellore. Okay, so నెల్లూరులో ఇంకొక లాంచ్ ఉంది సేమ్ ఆర్గనైజేషన్ అని. అప్పుడు I started అంటే రీసెర్చ్ చేయడానికి స్టార్ట్ చేశాను, what is Shreya అని. సో the first impression, అంటే ఫస్ట్ నాకు ఇంప్రెస్ అయింది ఏంటంటే పేరు శ్రేయ. సో నేనేదో మన ఎండి గారు కూతురుదో లేదా వాళ్ళ ఎవరో రిలేటివ్స్ పేరు ఏదో అనుకున్నాను, కానీ it is Successful Real Estate Associates Organization. So పేర్లోనే వాళ్ళు అందరినీ అంటే పెట్టుకున్నారు. So it is not only him. So అప్పుడే నాకు చాలా ఇంప్రెస్ అయింది. అండ్ then నాకు వన్ ఆఫ్ the fastest, అంటే fastest growing real estate marketing agency, within 2 years of స్పాన్లో చాలా పెద్ద పెద్ద మైల్ స్టోన్ని అచీవ్ చేసింది శ్రేయ.
మనస్తోటి చంద్రబోస్ గారి యొక్క పేరు ప్రత్యేక పేరు ప్రతిష్టలు ఏ విధంగా పెరిగినాయో ఇక్కడ కొన్న వారికి కూడా అలాంటి మంచి ఉన్నతమైన స్థితి లభించాలని కోరుకుంటూ, సో చంద్రబోస్ గారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. బ్రోచర్ లాంచ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. సెరెన్ ఏరో సిటీ ఒక ప్రశాంతమైనటువంటి ఏరో సిటీని, ఎయిర్పోర్ట్ కూడా దగ్గర ఉన్న సిటీని అద్భుతమైన నగరంగా నిర్మించాలని కోరుతున్నాము. So thank you, thank you very much sir, thank you very much. Launching the brochure launching వచ్చినటువంటి మిత్రులందరూ కూడా, ఈ రోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు. సో మార్కెటింగ్ లీడర్స్ అందరూ కూడా, మార్కెట్ లీడర్స్ అందరూ కూడా ధన్యవాదాలు. అందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ రోజు అటెండ్ అయ్యి ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి అందరూ పోయి వరంగల్లో ఉన్నటువంటి మిత్రులు రాంబాబు గారు అయితేనేమి, సో కోట మనకు రామారావు గారు అయితేనేమి, సో మంచి అశోక్ గాని, సో ఇలాగా చాలా మంది కాందార్ సాగర్, చాలా మంది లీడర్స్ గత 5 రోజులుగా ఈ ప్రోగ్రామ్ కోసం కష్టపడుతున్న వ్యక్తులు. సో రమేష్ అన్న అయితే మొత్తం కిచెన్ తీసుకొని తను వంటకాడ మార్నింగ్ 4 గంటల నుంచి 3 గంటల నుంచి వంట చేయించుకుంటున్నటువంటి వ్యక్తి. ఇలాగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. బ్రోచర్ లాంచ్ కాకుండా ప్రాజెక్ట్ లో అందరూ కూడా సపోర్ట్ చేసి, సో ఈ ప్రాజెక్ట్ లో ఒక్క ప్లాట్
గారు, ఈరోజు సెరెన్ ఏరోసిటీ అనే ఒక మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ని మనం ఇక్కడ కడిపికొండలో ప్రారంభించినాము.
పైకి పెట్టారు వాయిస్ ఎట్లా?
ఈ యొక్క ప్రోగ్రామ్కి మా ప్రముఖ సినీ గేయ రచయిత చంద్రబోస్ గారు, ఆ తర్వాత ప్రముఖ హీరోయిన్ ప్రియా హెగ్డే గారు రావడం జరిగింది. సో ఈ అన్ని డెవలప్మెంట్స్ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అద్భుతమైనటువంటి గేటెడ్ కమ్యూనిటీ ఒక లేఅవుట్ ప్రారంభించడం చాలా సంతోషం. ఈ శ్రేయ ఇన్ఫ్రా డెవలపర్స్ ఏదైతే సంస్థ ఉందో, ఈ సంస్థ ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరు అన్ని ప్రాంతాల్లో కూడా అనేక వెంచర్లు డెవలప్ చేస్తున్నారు.
వాయిస్ కొంచెం
సో ఇప్పటికే మాకు సుమారుగా ఒక 10,000 మంది అసోసియేట్ మెంబర్లు అయితే ఒక వేల మంది కస్టమర్స్ ఉన్నారు. సో మేము ఏదైతే కమిట్మెంట్ ఇచ్చున్నామో ఆ అన్నిటి కూడా తూచా తప్పకుండా సమయానికి డెవలప్మెంట్ చేసి మీకు ఇస్తాము. లోన్స్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని అన్ని సద్వినియోగం కోరుకున్నాం. Thank you.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు అగస్టస్ అండి. నేను శ్రేయ infra developers chairman and managing director. Thank you.
Bellamkonda, నేను ఇక్కడ sales head actually Telangana region. So doctor Babu Augustus గారి ఆధ్వర్యంలో శ్రేయా రియల్ ఎస్టేట్ ఏదైతే ఉందో, సో శ్రేయా ఇన్ఫ్రా డెవలపర్స్ అనేటువంటి పేరుతోటి, so almost all Telangana, Andhra, so Bengaluru అన్ని ఏరియాలో అద్భుతమైనటువంటి బ్రాంచెస్ తోటి, ప్రాజెక్ట్స్ తోటి ముందుకు పోతున్నటువంటిది. సో లీగాలిటీకి, ట్రాన్స్పరెన్స్కు, ట్రస్ట్కు సో మారుపేరుగా ఇవాళ శ్రేయా రియల్ ఎస్టేట్ నిలబడుతుంది. సో కాబట్టి ఈరోజు శ్రేయాతో వేలాది మంది కస్టమర్లు కనెక్ట్ అయి ఉన్నారు, వేలాది మంది అసోసియేట్లు కనెక్ట్ అయి ఉన్నారు. ఈరోజు వరంగల్లో ఈ సెరెన్ ఏరోసిటీ అనేటువంటి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో, ఈ సెరెన్ ఏరోసిటీ 36 ఎకరాల మెగా ప్రాజెక్టు. ఈ 36 ఎకరాల మెగా ప్రాజెక్టును ఒక అద్భుతమైనటువంటి గేటెడ్ కమ్యూనిటీ సో కాలనీగా ఎస్టాబ్లిష్ అయినటువంటి సంకల్పంతో మేము ముందుకు వచ్చాము. ఇక్కడ మనకు వరంగల్లో 100కు 100% దీన్ని the best కాలనీగా సో మరో కోకాపేటగా మార్చి సో దీంట్లో మేము ప్రూవ్ చేసుకొని ఇక్కడే వరంగల్లో సుమారుగా ఒక 300 నుంచి 500 ఎకరాలు త్వరలో ప్రారంభిస్తాము. దీనికి మీ మిత్రులందరి సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. Thank you.
మీ పేరు చెప్పండి.
అశోక్ బెల్లంకొండ.
చెప్పేసారు. సో అందరికీ నమస్కారం. నా పేరు ప్రియా హెగ్డే. సో శ్రేయ అంటే నమ్మకం. ఇప్పుడు నెల్లూరు, హైదరాబాద్ సక్సెస్ తర్వాత మన వరంగల్లో ఫస్ట్ ప్రాజెక్ట్ సెరెన్ ఏరోసిటీ లాంచ్కి నేను వచ్చాను. చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ జరిగింది. బోస్ గారు కూడా వచ్చారు, చంద్రబోస్ గారు కూడా వచ్చారు. సో శ్రేయ ఎక్కడ కాలు పెడితే కూడా అది సక్సెస్ అవుతుంది అని మనకందరికీ తెలుసు. సో ఈ ప్రాజెక్ట్ కూడా అంతే గ్రాండ్గా సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you. And ఈ రోజు స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. సో ఎవరైనా బుక్ చేయాలంటే శ్రేయ అసోసియేట్స్కి కాంటాక్ట్ చేయండి. అండ్ ఈ ప్రాజెక్ట్ని అందరు కలిసి సక్సెస్ చేద్దాం. Thank you.